గోదావరి జలాలతో తెలంగాణ రాష్ట్రానికి ఉన్న తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీటి వాటాను సంపూర్ణంగా వినియోగించుకునేలా ప్రాజెక్టు నిర్మాణాలు చేపడతామని నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy అన్నారు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని ముర్మూర్ ఎత్తిపోతల పథకాన్ని ఈరోజు ఆయన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లతో కలిసి ప్రారంభించారు. ఈ పథకం ద్వారా అంతర్గాం, పాలకుర్తి మండలాల ఆయకట్టుకు సాగునీరు అందుతుంది. ఈ సందర్భంగా మంత్రి Uttam Kumar Reddy మాట్లాడుతూ,
పెద్దపల్లి జిల్లా నాయకుల కృషి వల్ల రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభం చేస్తున్నాం. పత్తిపాక రిజర్వాయర్ కి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి కోటి పది లక్షలు మంజూరు చేయడం విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ద్వారా అంతర్గాము, ముర్మూరు, ఎల్లంపల్లి, గోలివాడ, అక్కెనపల్లి, ఇస్సంపేట, బ్రాహ్మణపల్లి, సోమనపల్లి, మద్దిరాల, పొట్యాల, క్లాస్పురం మరి గూడూరు గ్రామాలకి ఈ నీళ్లు చేరబోతున్నాయి.